సార్, ప్రస్తుతం ఎన్నికల కమిషన్ ఓటర్ల జాబితా తుది జాబితా చేయమని వా- చేయడం జరిగింది, రిలీజ్ చేసింది సార్. దానిపైన మన పినపాక మండలంలో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారి ఆదేశాల మేరకు మన గ్రామ పంచాయతీ రెండవ సాధారణ ఎన్నికలకు సంబంధించిన ఓటర్ల ముసాయిదా జాబితా మరియు అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన వార్డు వారీ పోలింగ్ కేంద్రాల ముసాయిదా జాబితాను ఈరోజు అంటే ఆగస్టు ఇరవై ఎనిమిది ఈ రోజున మనం అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో మరియు మండల పరిషత్ కార్యాలయాల్లో నోటీస్ బోర్డు నందు ప్రచురించుకోవడం జరుగుతూ ఉంది. ఈ ప్రచురించుకున్న ఓటర్ లిస్టులలో మరియు పోలింగ్ కేంద్రాల్లో ఎవరికైనా ఓటర్లకి అభ్యంతరాలు ఉన్న యెడల మన ముప్పయో తారీఖు లోపు వాళ్ళు వ్రాతపూర్వకంగా మండల పరిషత్ కార్యాలయాన్ని సంప్రదించి వ్రాతపూర్వకంగా వాళ్ళ అభ్యంతరాలు తెలియజేసినట్లయితే ఉన్నతాధికారులకు అభ్యంతరాలను నివేదించి వాటిని పరిష్కరించే పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఓటర్లందరూ కూడా ఇవన్నీ గమనించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే మీ గ్రామ పంచాయతీ కార్యాలయంలో నోటీస్ బోర్డులో ప్రచురించిన ఓటర్ లిస్ట్ నందు కానీ పోలింగ్ కేంద్రాల నందు కానీ ఏమైనా అభ్యంతరాలు ఉంటే మండల పరిషత్ కార్యాలయంలో వ్రాతపూర్వకంగా సంప్రదించాలని అందరినీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇది ప్రస్తుతానికి ముసాయిదా జాబితా మనము ప్రచురించడం జరుగుతుందండి. ముప్పై తారీఖు వరకు అభ్యంతరాల స్వీకరణ జరుగుతుంది. ముప్పయో తారీఖు తర్వాత అభ్యంతరాలు స్వీకరించిన వాటిని అన్నింటినీ కూడా సమస్యలన్నింటినీ పరిష్కరించి రెండవ తారీఖున తుది జాబితాను ప్రచురించడం జరుగుతుంది. తుది జాబితా ప్రచురించిన తర్వాత ఎన్నికల కమిషన్ వారి ఆదేశాల మేరకు తదుపరి కార్య కార్యాచరణ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
నూతన ఓట్లు దరఖాస్తు చేసుకోవాలంటే అక్కడ ఇక్కడ ఇవ్వచ్చా సార్? గ్రామ పంచాయతీ సెక్రటరీలకు ఫామ్ నెంబర్ సిక్స్ కానీ?
నూతన నూతన ఓట్లు ఫామ్ నెంబర్ సిక్స్ సబ్మిట్ చేసేది బూత్ లెవెల్ ఆఫీసర్స్కి ఇవ్వాలండి. నేరుగా పంచాయతీ కార్యదర్శులకు ఇవ్వటానికి కానీ మా మండల పరిషత్లో ఇవ్వటానికి కానీ అవకాశం లేదు. గ్రామ పంచాయతీలో రెవెన్యూ శాఖ వారి ద్వారా ఈ ఓటర్ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ ఉండే బూత్ లెవెల్ ఆఫీసర్స్కి వాళ్ళు నమోదు చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో మీ సేవ ద్వారా కూడా కొత్తగా ఓటు నమోదు చేసుకునే అవకాశం కూడా ఉంది.
Thank you sir.